హలో ఆల్, వర్కింగ్ డేస్లో మార్నింగ్ లేచి ఏం తినాలి, ఏం చేసుకోవాలని స్లీప్ డిస్టర్బ్ చేసుకొని లేకుండా రిలాక్స్గా మార్నింగ్ లేచి ఎలా కుక్ చేసుకోవచ్చు నేను మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో చూసేయండి.
ఇది పార్ట్ 1. ఫస్ట్ వచ్చేసి ఇలా వెజిటేబుల్స్తో స్టార్ట్ చేసేద్దాం. ఇది వచ్చేసి మా ఏరియాలో వెజిటేబుల్స్కి ఒక డే ఉంటుంది, ఫ్రైడే అని స్పెసిఫిక్గా.
ఆ డేలో అన్ని type of vegetables and fruit ఒక మార్కెట్లో పెట్టేస్తారు.
ఆ రోజే నేను మోస్ట్లీ వీక్కి సరిపడే అన్ని వెజిటేబుల్స్ తీసేసుకుంటాను. 2+1 మాకు మా బేబీకి సరిపడే వెజిటేబుల్స్ అన్ని నేను ఆ రోజే కంప్లీట్గా తీసేసుకుంటాను. ఇలా వెజిటేబుల్స్ అన్ని తీసుకున్నాక నేను మా బాబు కలిసి కూర్చొని ఫ్రైడే రోజే క్విక్గా అయిపోయే చిన్న థింగ్స్తో స్టార్ట్ చేస్తాం. లైక్ కరివేపాకు, కొత్తిమీర ఒక బాక్స్లో పెట్టేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఎక్కువ రోజులు స్టాక్ ఉండే థింగ్స్ చిక్కుడుకాయలు, డిఫరెంట్ టైప్స్ చిక్కుడుకాయలు అన్ని ఒక రోజే చేసుకుంటాను. ఇలా మా బాబు కూడా హెల్ప్ చేస్తుంటారు మధ్య మధ్యలో, వాడి హెల్ప్తో కొన్ని చేసేస్తాను. వాడికి కూడా హెల్ప్ చేయమని అన్నామంటే ఈజీగా పని అయిపోతుంది. ఇలా వెజిటేబుల్స్ అన్ని తీసుకొని ఆల్మోస్ట్
నెక్స్ట్ ఫ్రైడే మళ్ళీ మార్కెట్ పెట్టేంతవరకు చూసుకుంటాను.
సో that Zepto orders ఇలాంటివి ఏం పెట్టకుండా, నెసరీ ఏం కొనకుండా ఇలా వీక్ సరిపడేటట్టు చేసుకుంటాను. నెక్స్ట్ ప్రాసెస్కి follow for part 2 guys.